చీపిరిని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. చీపిరి అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూనే ఉంటుంది. Chipiritho ఈ విధంగా చేస్తే సరిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. లక్ష్మీదేవికి చీపిరికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. కానీ Chipiritho మనం కొన్ని తెలిసి తెలియక చేసే తప్పుల వల్లే లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా అమ్మవారి ఆగ్రహానికి మనం గురి అవ్వాల్సి వస్తుంది. చీపిరిని ఎప్పుడు పడితే అప్పుడు మనం తాకకూడదు. అంటే చీపిరిని సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత, సూర్యుడు ఉదయించిన తరువాత Chipiritho ఊడ్చకూడదు. అలా ఇల్లు ఊడిస్తే గనక ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఎందుకంటే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత లక్ష్మీదేవి ఇంటికి చేరుకునే సమయం. ఆ సమయంలో ఇల్లు శుభ్రం చేస్తే గనక లక్ష్మీదేవికి కోపం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి సూర్యుడు అస్తమించిన తరువాత, సూర్యుడు ఉదయించిన తరువాత ఇల్లు ఊడ్చకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల సూర్యుడు అస్తమించిన తరువాత ఎప్పుడూ ఊడ్చకూడదు ఇల్లు. అదేవిధంగా చీపురుని మనం ఎప్పుడూ కూడా నిలబెట్టి ఉంచకూడదు అని శాస్త్రం చెబుతుంది. చీపురు ఎప్పుడూ కూడా పడుకోబెట్టే ఉంచాలి. అది కూడా ఆగ్నేయంలో ఉన్నటువంటి రూములో చీపురును ఉంచాలి అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా చీపురును ఎప్పుడూ కూడా ఎదురుగుండా పెట్టకూడదు. అంటే సింహద్వారానికి కానీ లేదా మన ఇంట్లోకి వచ్చేవారి అందరికీ ఎదురుగా పెట్టకూడదు. ఎప్పుడూ కూడా చీపురిని దాచి ఉంచాలి. అంటే ఏదో ఒక చోట ఏదో ఒక మూలన దాచి ఉంచాలి. అలా చేస్తేనే మనకు లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. అంతేకాకుండా చాలామంది ఏదైనా ముఖ్యమైన పని మీద ఇంట్లో వాళ్ళు ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు వారు ఇలా బయటికి వెళ్తారో లేదో మనం అలా ఇల్లు ఊడుస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల మనం ఇంట్లో ఉన్న వ్యక్తులు ఏదైతే కార్యంపై అంటే పనిపైన బయటికి వెళ్ళారో ఆ కార్యంలో విజయసిద్ధి అనేది మనకు కలగదు అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఎవరైనా ముఖ్యమైన పని మీద మన ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు కొంచెం సేపు ఆగి ఆ తరువాత ఇల్లుని శుభ్రం చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే వారు వెళ్ళిన పనిలో విజయాన్ని సాధించుకొని తిరిగి వస్తారు. అదేవిధంగా చీపురును మనం కొత్తగా కొనుక్కొని ఇంటికి తెచ్చిన తరువాత ఆ చీపురును ఏ వారం తీసుకున్నా పర్వాలేదు, కానీ మనం వాడడం మాత్రం శనివారం నుండి మొదలు పెట్టాలి. అంటే కొత్త చీపురును శనివారం వాడడం మొదలు పెట్టాలి. అలా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో శ్రేయస్సు కలుగుతుంది. ధనానికి లోటు అనేది ఉండనే ఉండదు. అంతేకాకుండా చీపురుని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. చీపిరి మన కాళ్ళకి అంటితే గనక వెంటనే నమస్కరించుకోవాలి. దండం పెట్టుకొని తప్పైంది తల్లి అని చెప్పుకోవాలి. మనం చీపిరే కదా అని చులకన చేయకూడదు. అదేవిధంగా చీపిరును ఎట్టి పరిస్థితుల్లో కూడా తులసి కోట దగ్గర పెట్టకూడదు. తులసి కోట దగ్గర చీపిరిని పెడితే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. ఆ తల్లి ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది. కాబట్టి తులసి కోట దగ్గర ఎప్పుడూ కూడా చీపిరిని ఉంచకూడదు. ఈశాన్యం దిక్కున కూడా చీపిరును అస్సలు ఉంచకూడదు. చీపిరి ఎప్పుడూ కూడా ఆగ్నేయంలో ఉన్నటువంటి రూములో కానీ ఆగ్నేయ దిశన కానీ పడుకోబెట్టి పెట్టాలి తప్ప నిలబెట్టి అస్సలు ఉంచకూడదు. ఇలా ఈ చిన్న చిన్న నియమాలను పాటించి చీపిరిని వాడితే గనక మీ ఇంట్లో ధనానికి లోటు అనేదే ఉండదు. మీ ఇంట్లో అనుభవిస్తున్నటువంటి ఆర్థిక సమస్యలు కూడా కుదుట పడతాయి. ఒకవేళ ఇప్పటి వరకు ఈ నియమాలను పాటించకుండా చీపిరిని వాడితే గనక ఇకపై నుండి ఈ నియమాలను పాటిస్తూ మీ ఇంట్లో చీపురును వాడండి. ఇక మీ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో ధనానికి లోటు అనేదే ఉండదు. సంపద మీ ఇంట్లోకి వద్దన్నా వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. చీపిరికి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళు ఒకటే చెబుతూ ఉంటారు, చీపిరిని కాళ్ళకి తగిలించకూడదు అని, ఆ చీపిరిని చులకన చేయకూడదు. అంతేకాకుండా చీపిరి ఎప్పుడైనా పాతదైపోతే గనక వెంటనే బయట పడేయండి. మళ్ళీ ఇంకో చీపురును కొత్తది తీసుకుని రావాలి. అంతే తప్ప పాడైపోయిన Chipiritho ఇల్లు ఊడ్చకూడదు. అంతేకాకుండా విరిగిపోయిన డస్ట్ బిన్నులు కానీ, పాడైపోయిన వాటర్ స్టిక్స్ కానీ, లేదా పాడైపోయిన చీపుర్లు కానీ ఇలాంటివి ఎప్పుడూ కూడా ఇంట్లో వాడకూడదు. విరిగిన వస్తువులు, పగిలిన వస్తువులను ఇంట్లో వాడితే వాటి నుండి కొంత నెగటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. ఆ నెగటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో అనేక రకాల సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు ఏవైనా పాడైపోతే వాటిని వెంటనే మార్చడానికి ప్రయత్నించండి. అలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. ఈ విధంగా చీపురును ఈ నియమాలు ఆచరించి వాడితే ఇక మీ ఇంట్లో కష్టాలు, కన్నీళ్ళు అనే వాటికి చోటు అనేదే ఉండదు. ఇంతవరకు ఎవరైతే ఆర్థిక సమస్యలు, ఆర్థిక బాధలు, అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చారో ఇక చీపిరి విషయంలో తెలిసి తెలియక చేసే ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్లే వాటన్నింటినీ మనం ఎదుర్కోవలసి వస్తూ ఉంటుంది. చీపిరే కదా అని చాలామంది చీప్గా తీసేస్తూ ఉంటారు. చీపిరిని ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా పెడుతూ ఉంటారు. చీపిరిని కాళ్ళతో తన్నుతూ కూడా ఉంటారు. అలా చేయడం మహాపాపం. ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవనే నిలవదు. ఏదో ఒక సమస్య వచ్చి పడుతూనే ఉంటుంది. కాబట్టి చీపిరిని ఎట్టి పరిస్థితుల్లో కాళ్ళతో తన్నడం కానీ, కాళ్ళకి తగిలించడం కానీ చెయ్యకూడదు.
చీపిరి పవిత్రమైనది కాబట్టి చీపిరిని ఎప్పుడూ కూడా పవిత్రంగానే వాడుతూ ఉండాలి. అలా వాడితే లక్ష్మీదేవి కటాక్షంతో ఇల్లు సుఖ సంతోషాలతో తులతూగుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండనే ఉండదు. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రావడానికి ముఖ్యంగా చీపురును ప్రధాన ద్వారానికి ఎదురుగుండా పెట్టడం, చెప్పులను ప్రధాన ద్వారానికి ఎదురుగా విడిచి విడవడం, అదేవిధంగా ఏవైనా ఇనుప వస్తువులు అంటే ఐరన్కి సంబంధించిన లోహానికి సంబంధించినటువంటి వస్తువులను సింహద్వారానికి ఎదురుగా పెట్టడం, చీపిరిని సింహద్వారానికి ఎదురుగా పడవేయడం వంటివి చాలామంది పొరపాట్లు చేస్తూనే ఉంటారు. ఆ పొరపాట్ల వల్లే మన ఇంట్లో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఆ పొరపాట్లు చేయకుండా ఈ విధంగా చీపిరిని లక్ష్మీదేవితో సమానంగా భావించి చీపిరిని ఈ విధంగా వాడితే గనక ఇక మీ ఇంట్లో ఏ సమస్య అనేది ఉండనే ఉండదు. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.